గ్రంథాలయాలు వల్ల ప్రయోజనాలు. చిరిగిన చొక్కా అయినా తొడుక్కో కానీ ఒక మంచి పుస్తకం కొనుక్కో అన్నారు కందుకూరి వీరేశలింగం. గ్రంథాలయ పితామహుడు సుప్రసిద్ధులు అయ్యంకి వెంకటరమణయ్య గారు. మన పూర్వీకులు, మేధావులు మరియు శాస్త్రవేత్తలు తరతరాలుగా సంపాదించిన అనుభవాలు, ఆలోచనలు గ్రంథాలయాల్లో భద్రపరిచారు. అవి నేటి ప్రజలకు ఎంతో విజ్ఞానాన్ని మరియు వినోదాన్ని అందిస్తాయి. గ్రంథాలయాలు సాధారణ మనిషిని అవి ఒక విజ్ఞానవంతునిగా తయారు చేస్తాయి. ఇవి ఉపాధ్యాయులకు బోధనలో, విద్యార్థులకు మెరుగైన అభ్యసనకు ఉపయోగపడతాయి. ప్రజలకు శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించి మంచి అలవాట్లు పెంపొందిస్తుంది. నేడు ఆధునికంగా వచ్చిన డిజిటల్ లైబ్రరీలు మన ఇంట్లో ఉంటూ ప్రపంచం మొత్తాన్ని చదువుకోవచ్చు. గ్రంథాలయాలు తండ్రి వలె ఆదేశిస్తాయి, తల్లి వలె లాలిస్తాయి, గురువు వలె బోధిస్తాయి మరియు మిత్రుని వలె ఆదుకుంటాయి. గ్రంథాలయాలు మానవుని జీవిత రూపురేఖల్ని మార్చే అద్భుత శక్తి గలవి. ఇవి దేశ అభ్యుదయానికి, సమాజ వికాసానికి మూల స్తంభాలుగా నేడు గ్రంథాలయాలు ఉన్నాయి అనడంలో అతిశయోక్తి కాదు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.